చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి దిక్కులు అయితే ఖచ్చితంగా ఉంటుంది అది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ అయితే మీ ముందుకైతే మంచి వీడియో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియో ఏంటనుకుంటున్నారా? ఇప్పుడు మన యూట్యూబ్లో అయితే ఒక ఒక కాన్సెప్ట్ గురించి అయితే వైరల్ అవుతుంది ఫ్రెండ్స్. అదేంటంటే స్టాగ్ beetle అనే ఒక పురుగు గురించి అయితే బాగా వైరల్ ఎక్కువ అవుతుంది. అందుకనైతే మేము కూడా మా అడవి ప్రాంతానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మా అడవిలో ఆ పురుగు కానీ ఆ పురుగు విలువ వచ్చి డెబ్బై ఐదు లక్షలు అంట ఫ్రెండ్స్. అంటే మా వాళ్ళు కూడా చాలా మంది అయితే ఎతికారు, వాళ్ళకి కూడా దొరికే అంటున్నారు. అందుకనైతే మేము కూడా వచ్చాము ఎతికేదానికి. అది ఎతికి ఆ పురుగు ఎలా ఉంటుంది అనేది అయితే ఈ అడవిలో అయితే మీకైతే చూపిస్తాం ఫ్రెండ్స్. ఆ పురుగు ఖరీదే డెబ్బై ఐదు లక్షలు అంటే ఫ్రెండ్స్. ఆ పురుగు కానీ దొరికితే మా అదృష్టం ఫ్రెండ్స్. మేమైతే చూద్దాము మా అదృష్టం ఎలా ఉంది అనేది కూడా పరీక్షించుకుందాము. మనమైతే పురుగునైతే ఎతకదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, అంటే అవి ఇటువంటి ఏరియాల్లోనే ఉంటాయంటారు పురుగులు అయితే. చూద్దాము ఉందా లేదనేది. ఇలా చూసైతే అంటే అది ఉష్ణోగ్రత అంటే అడవి ప్రాంతంలో అంటే వేడి ఎక్కడ ఏ ప్రాంతంలో వేడి ఎక్కువ ఉంటుంది అనే ఏరియాలో అయితే ఆ పురుగు అనేది అంతే ఉంటుంది అంటున్నారు. చూద్దాము ఇక్కడ కూడా ఉందా లేదా అనేది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడైతే కుందేలు అయితే ఉండింది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే కుందేలు అయితే లేదు. నాకు తెలిసి ఈ ఏరియాలో కుందేలు అయితే ఉండింది ఫ్రెండ్స్. ఇదైతే గుబురుగా ఉంది, అక్కడైతే కుందేలు అడుగులు కూడా ఉన్నాయి. కుందేలు అయితే ఉండింది ఫ్రెండ్స్ దీంట్లో అయితే. అంటే ఇది అడవి ప్రాంతం కాబట్టి పందులు కానీ ఎలుగుబంట్లు కానీ అటువంటి అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చూసుకుంటూ అయితే తిరగాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రజెంట్ అయితే పురుగు అయితే లేదు, చూద్దాము. ఇక్కడైతే ప్రజెంట్ అయితే పురుగు అయితే లేదు, వేరే దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే అడవిలోకి అయితే వెళ్దాము. అడవిలోకి వెళ్ళి చూద్దాము పురుగు పురుగు అనేది మనకి దొరుకుద్దేమో. దొరికితే మనసానికి మా అదృష్టం అయితే ఫ్రెండ్స్. చూద్దాము
ఫ్రెండ్స్, ప్రపంచంలో అరుదుగా దొరికే కీటకాల్లో ఈ కీటకం అయితే ఒకటిగా అయితే భావిస్తారంట. ఈ కీటకం ఖరీదైతే డెబ్బై ఐదు లక్షలు అంటున్నారు ఫ్రెండ్స్. అంటే ఇది అరుదైన ఔషధాలు అయితే వాడతారంట ఫ్రెండ్స్. చూద్దాము మా అదృష్టం అనేది ఎలా ఉందో.
ఫ్రెండ్స్ మీరైతే చూస్తున్నారు కదా, ఇదే ఇవి ఏంటంటే మనకి ఇక్కడ పక్కనే ఫ్యాక్టరీ అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి మనం మా ఏరియా ఈ అడవి కింద అడవి అవతలైతే ఒక ఫ్యాక్టరీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన అయితే ఇక్కడైతే ఉన్నాయి. అసలు ఇవి ఏంటి అనేది కూడా మనకైతే అర్థం కావట్లేదు. చూస్తున్నారు కదా, చూద్దాం. అంటే ఇది ఎక్కువ కాలిపోయిన చోట్ల, ఎండిపోయిన చెట్లలో అటువంటి దిక్కల్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఎక్కువ. అందుకనైతే మేమైతే ఇక్కడైతే పరిశీలిస్తున్నాము. చూడండి, మన మన వాళ్ళందరూ పరిశీలిస్తున్నారు. ఫ్రెండ్స్ మీరైతే చూస్తున్నారు కదా, అంటే ఇక్కడైతే ఇటువంటి దిక్కల్లో అయితే పురుగు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఎక్కువ. అందుకనైతే మేమైతే ఎతుకుతున్నాము. చూద్దాము లోపల ఉందా లేదని. వెనక్కి పోతుంది, చూద్దాము లోపల ఉందా లేదా అనేది కూడా. మనమైతే అతి జాగ్రత్తగా అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్ అన్నీ. మనం ఏంటంటే ఇక్కడ తిరిగే ప్రదేశాన్ని బట్టి అయితే మనకైతే ఇప్పటికే ఎండ అయితే బాగా ఎక్కేసింది ఫ్రెండ్స్. అంటే మేము ఉదయం ఆరు గంటలకైతే ఇక్కడికైతే వచ్చాము. ఆరు గంటల నుంచి అయితే తిరుగుతూ ఉన్నాము. చూద్దాము మా అదృష్టం ఎలా ఉంటుంది అనేది కూడా.
ఫ్రెండ్స్, ఈ పురుగు అయితే అంటే ఎండిపోయిన చెట్లు, కుళ్ళిపోయిన చెట్లు ఉంటాయి కదా, వాటిని అయితే తినైతే బతుకుద్దంట ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే మామూలుగా కుళ్ళిపోయిన పళ్ళు అవి ఉంటాయి కదా, వాటి రసం తాగి కూడా బతుకుద్ది అంటున్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మనమైతే చూస్తున్నాం కదా, పురుగు అయితే మనకైతే ఇప్పటికైతే కనిపించలేదు. చూద్దాము కనిపిస్తుందో కనిపించదో అనేది. కనిపిస్తాం మనసానికి ఆ పురుగు ఎలా ఉంటుంది, అది ఎలా అమ్ముతాం అనేది అయితే ప్రతిదీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మనం అయితే వెళ్దాము ఫ్రెండ్స్. మీరైతే చూస్తున్నారు కదా, నాకు తెలిసి ఇక్కడైతే గ్యారెంటీగా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చూద్దాము. మనం అయితే ఇటువంటి దిక్కుల తేళ్ళు అవన్నీ కూడా ఉంటాయి. మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే తిరుగుతూ ఉండాలి. చూద్దాము ఉందా లేదా అనేది కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి దిక్కులు అయితే ఖచ్చితంగా ఉంటుంది అది. చూద్దాము ఉంటే మనసానికి దాన్ని అది ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడైతే లేదు మనకైతే పురుగు. చూద్దాము వేరే ఇంకో దగ్గరికైతే వెళ్ళైతే చూద్దాము.
ఫ్రెండ్స్, ఈ స్టాగ్ beetle అనే పురుగు అయితే మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల దాకా అయితే బ్రతు బ్రతుకుతుంది ఫ్రెండ్స్. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇది వెచ్చటి వాతావరణంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వేడి అట్లాగా అంటే ఉంటుంది కదా, ఎర్ర నేల అట్లాగా వెచ్చటి వాతావరణంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పురుగు.
ఇటువంటి పుట్లల్లో అయితే కొన్ని దిక్కల్లో అయితే పాములు ఉంటాయి ఫ్రెండ్స్, కొన్ని దిక్కల్లో అయితే మెంటవ ఉడుము అనేది అయితే కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. అవి మీకు ఐడియా ఉన్నాయో లేకపోతే చూడండి, దగ్గరికి అయితే చూపిస్తాను. ఈ బొక్క అయితే చూస్తున్నారు కదా, ఈ బొక్కలలో మనకి అందరూ పాములు అవే ఉంటాయి అనుకుంటారు. పాములనే కాదు ఫ్రెండ్స్, ఈ బొక్కలలో ఏంటంటే మెంటవలు ఉడుములు అనేవి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఎలా అవి ఏ విధంగా ఉంటాయి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అది అవి ఉండే ప్రదేశం అవి ఎలా ఉంటాయి అనేది అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం ఏంటంటే ఆ స్టాగ్ beetle పురుగు అనేది దాని గురించి అయితే ఎతుకుతున్నాం కాబట్టి ముందైతే అదైతే ఎతుక్కుందాం మనం. ఇంతవరకు వీడియో చూస్తుంటే వీడియో ఎంతోకొంత నచ్చే ఉంటుంది. ఈ వీడియో ఎలా ఉంది మా చూస్తున్నారు కదా, చెమట కూడా చాలా పడుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ బటన్ అయితే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికైతే చాలా కష్టపడి అయితే తిరిగాం, కానీ ఎక్కడైతే కనిపించలేదు. లేరా మంచి లేరా చూద్దాము, ఇంకా తిరగదాము. తిరిగి మా అదృష్టం ఎలా ఉందో అనేది కూడా అయితే మనం అయితే పరిశీలించుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా stag beetle stag beetle stag beetle. ప్రస్తుతానికైతే ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. అబ్బా ఉప్పేస్తుంది కదా ఎండ. బూజ అయితే చూసారు కదా, ఈ బూజ అయితే చూడండి ఎలా ఉందో చూద్దాము. మనమైతే ప్రతిదీ అయితే అన్వేషించుకోవాలి, చూడాలి ఉంటుందా లేదా అనేది జాగ్రత్తగా అయితే చూసుకుందాం.
అంటే ఆ పురుగుకి ఎలా ఉంటుందంటే మామూలుగా పురుగు అయితే రెండు అంగనాలు అయితే ఉంటుందంట ఫ్రెండ్స్. దానికైతే కొమ్ములు అనేవి ఇలా కొమ్ములు అనేవి ముందుకైతే వచ్చి ఉంటాయి. అది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు సైడ్ అయితే వేసి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది పురుగు అనేది. ఆ పురుగు మీకు కానీ కనిపిస్తే కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీది ఏ ఏరియా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పుట్ట అయితే చూసారు కదా, పుట్ట అయితే చాలా పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్. పుట్టలలో అయితే పాములు కూడా ఉండొచ్చు, చూద్దాం మనకి ఏంది అనేది కూడా. బొక్కలు కూడా చూడండి అసలు, బొక్కలు కూడా ఎంత దగ్గరగా బొక్కలు కూడా చూడండి అసలు ఎలా ఉన్నాయో. బొక్కలలో కూడా పురుగు అనేది మనకైతే చెదులు చెదులు అనేది లాగా ఉంటుంది కదా, ఆ వెనకాలైతే ఆ పురుగు అయితే ఉంటుంది. మాకైతే అదృష్టం అయితే లేదు. చూద్దాము, ఆ పుట్టకాడ కూడా అయితే కనిపించలేదు, ఆ పుట్ట దగ్గర కానీ కనిపించలేదు మనకైతే పురుగు. చూద్దాం ఇంకా ఏమైనా ఉందా లేదా అనేది. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఒక చెట్టు అయితే ఎండిపోయి ఉంది, చూద్దాం ఆ చెట్టు కాడన్నా ఉందా లేదా అనేది ఆ పురుగు అయితే మనం.
పోయే దారి గుర్తుందా?
ఫ్రెండ్స్ ఇక్కడ కూడా అయితే లేదు, చూసారు కదా చెట్టు కూడా ఎండిపోయింది. అంటే ఎండిపోయిన ప్రదేశాల్లో అయితే ఎక్కువైతే ఆ పురుగు ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా టైం అయిపోయింది ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయిపోయింది. మాకైతే ఒక పురుగు కూడా కనిపించలేదు. ఆ పురుగు చూపిద్దామంటే చూద్దాం, ఇంకా ఇంకా సేపు ఎతికి చూద్దాం అది ఎలా ఉంటుంది ఏంది అనేది కూడా. వెళ్దాం రండి.
సౌండ్ కూడా మామూలుగా రాదు.
మా కనిపియా కనిపియా కనిపిస్తే కదంటే, కనిపిస్తే అమ్మ డెబ్బై ఐదు లక్షలు అంటారా సునీలా, డెబ్బై ఐదు లక్షలు అడిగేసే అదృష్టం పండిపోద్దిరా కనిపిస్తే పురుగు మనకంటే.
ఏమో పోయి ఉదయం ఆరు గంటల నుంచి తిరుగుతా ఉన్నా.
అంటే చాలా మంది వీడియోలు పెట్టున్నారా, అందువల్ల అది కనిపిస్తుందేమో అనే లెక్కలో నేను మన అడవి ప్రాంతంలో కూడా దొరకద్దు అనుకుంటున్నాను అంతే.
ఫ్రెండ్స్ అంటే కీటకాలకు సంబంధించిన శాస్త్రవేత్తలు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ stag beetle పురుగు అనే పురుగునైతే సేకరించడానికి అయితే తిరుగుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళే అంటే ఫ్రెండ్స్ కొనుగోలు అయితే చేసేది. అది ఏ విధంగా కొనుగోలు చేస్తారు అనేది అయితే నేనైతే నెక్స్ట్ వీడియో అయితే మీకైతే చేసి అయితే ఖచ్చితంగా అయితే పెడతాను ఫ్రెండ్స్. అది మేము మాకు దొరికితే మేము ఎలా అమ్ముతాము అనేది కూడా అయితే మీకు అయితే చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పటికైతే అడవి అయితే చాలా తిరిగాం ఫ్రెండ్స్. మాకైతే ఆ పురుగు అనేది ఎక్కడైతే కనిపించలేదు. మళ్ళీ మా పక్కన ఇంకొక అడవి అయితే ఉంది ఫ్రెండ్స్. అది ఈ ట్యాప్ అయితే ఆ అడవిలో కూడా వెళ్ళి ఎతకుతాం ఫ్రెండ్స్. అది కానీ కనిపిస్తే మీకు ఖచ్చితంగా అయితే మేమైతే వీడియో అయితే చేసి పెడతాం ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా సేపు అయిపోయింది, మేమైతే అడవిలో అయితే తిరిగి ఇప్పటికే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. మా అదృష్టం అనేది ఈ వాళ్ళకైతే లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎప్పుడైనా మాకు ఖాళీ దొరికినప్పుడు మళ్ళీ వచ్చి ఎతకుతాం ఫ్రెండ్స్. అప్పుడు మాకు కానీ ఆ పురుగు కానీ కనిపిస్తే మీకు ఆ వీడియో చూ అది ఖచ్చితంగా వీడియో పెట్టి ఆ పురుగు ఎలా ఉంటుంది, అసలు ఏంది అనేది అయితే మేము ఎలా అమ్ముతాము అనేది అయితే ప్రతిదీ అయితే మనం అయితే తెలుసుకుందాము. ఈ వీడియో చివరి దాకా చూశారు కాబట్టి ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ బటన్ అయితే ఆల్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కూడా అయితే కామెంట్ చేయండి. ఓకే, ముందుకైతే మళ్ళీ అయితే మంచి వీడియో అయితే వచ్చేస్తాను ఫ్రెండ్స్. అబ్బా.